మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేయచ్చు ఉన్నాను. లెంటు దిన ధ్యానంలో భాగంగా పన్నెండవ రోజున సలోమి అనేటువంటి ఆ యొక్క వ్యక్తి జీవితం ద్వారా కొన్ని మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ సలోమి ఎవరనగా జెబెదయి యొక్క భార్య. ఈ జెబెదయి ఎవరనగా యేసు ప్రభు యొక్క శిష్యులైనటువంటి యాకోబు యోహానుల యొక్క తండ్రి. వీరిద్దరు కూడా వారి యొక్క పిల్లలైనటువంటి యాకోబు యోహానులను ఎంత భయభక్తులతో వారు పెంచి ఉండవచ్చో, లేకపోతే యేసు ప్రభు యొక్క రాకను గురించి, మెస్సయ్య యొక్క రాకను గురించి, ఆయన యొక్క మరణంను గురించి, ఆయన యొక్క పరిచర్యను గురించి వారు నిరంతరం కుటుంబంలో చర్చించుకునే వారై ఉండవచ్చు. అందుకే యేసు ప్రభు వారు రాగానే ఈ యొక్క యేసు ప్రభువును వెంబడించినటువంటి విధానం మనకు కనబడుతూ ఉన్నది. అయితే ఈ సలోమి చేసినటువంటి కొన్ని పనులను గురించి, ఆమె చేసినటువంటి పరిచర్యను గురించి ఈరోజు మనము వాక్య ధ్యానంలో పరిశీలించినట్లయితే మన మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈమె తన యొక్క కుమారుల గురించి ఒక వింతైనటువంటి కోరిక కోరినటువంటి తల్లిగా మనకు కనబడుతూ ఉంటుంది. నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. చూసారా ఎంత చక్కటి కోరిక ఆ తల్లి కోరి ఉన్నదో. నాకు యొక్క ఇద్దరు కుమారులు ఈ లోకంలో ధనవంతులు కావాలని ఆమె కోరలేదు, లేకపోతే నా ఇద్దరు కుమారులు ఈ లోకంలో రాజులుగా కావాలని ఆమె కోరలేదు, ధనము ఐశ్వర్యం ఏమీ కోరలేదు. కానీ నా ఇద్దరు కుమారులు నీ రాజ్యములో నీ కుడివైపున ఒకరు ఎడమ వైపున ఒకరు కూర్చుండాలి ప్రభువా అని ఆమె రిక్వెస్ట్ చేస్తూ ఉంది. ఎంత చక్కని ఆలోచన. మనము ఏమి ఆలోచిస్తున్నాం మన యొక్క పిల్లల గురించి? మన యొక్క పిల్లలు నిరంతరము దేవుని యొక్క రాజ్యములో ఉండాలి, ఆ యొక్క భయంకరమైనటువంటి నరక శిక్ష నుంచి తప్పింపబడి పరలోకంలో ఉండాలని ఎంతమందికి ఆశ ఉంటుంది చెప్పండి. సలోమి అయితే చక్కగా ఆ విధంగా అలాంటి కోరిక కలిగి యేసు ప్రభు వారిని ఆ కోరిక అడుగుతుంది. మనందరం కూడా అలాంటి తల్లిదండ్రులముగా ఉండాలి అనేటువంటి ఆ విధానమును ఈ యొక్క సలోమి యొక్క వాక్య భాగం ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉంది. అదే రీతిగా ఇంకా సలోమిని మనం యొక్క బైబిల్ గ్రంథంలో మనం సువార్తల్లో పరిశీలించినట్లయితే ఇంకా అనేకమైన చోట్ల ఈమె కనబడుతూ ఉంటుంది. ఆ మార్కు సువార్త పదహారవ అధ్యాయము మనం పదిహేనవ అధ్యాయము నలభై వచనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ కూడా ఆమె కనబడుతూ ఉంది. కొందరు స్త్రీలు దూరం నుండి చూచుచుండిరి, వారిలో మగ్దలేని మరియు చిన్న యాకోబు యోసే అని వారి తల్లి అయిన మరియయు సలోమియా కూడా ఉన్నారు. యేసు ప్రభువును సిలువ వేసినప్పుడు అక్కడ పురుషులు ఎవ్వరూ లేనప్పుడు యేసు ప్రభువుని సమాధి చేయడానికి ఉన్నటువంటి నిలబడినటువంటి వ్యక్తులలో ఈ సలోమి కూడా ఉండి ఉన్నది. యేసు ప్రభువుని చివరి వరకు సమాధి చేసేంతవరకు కూడా ఆయన సిలువలో తన యొక్క ప్రాణం పోయిన తర్వాత ఆ అరిమత యోసేపు పర్మిషన్ తీసుకొని వచ్చిన తర్వాత ఆ దేహమునకు సన్నార బట్ట చుట్టి సమాధిలో పెట్టే పర్యంతము చీకటి ప పడే వరకు అక్కడ ఉన్నటువంటి విధానమును మనము ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారి అంటే ఎంత ప్రేమ వారికి ఉండి ఉన్నదో ఆ కుటుంబం అంతటికీ. అక్కడ అంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ అక్కడ నుంచి ఆమె పారిపోలేదు. అక్కడ శిలువ దగ్గరే నిలవచ్చుని చివరి వరకు ఉన్నటువంటి విధానం మనం గమనిస్తున్నాం. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత కూడా అదే మార్కు సువార్త పదహారవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం పరిశీలించినట్లయితే, విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేని మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమియా వచ్చి ఆయనకు పూయవలననే సుగంధ ద్రవ్యములను కొనిరి. చూసారా, యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత కూడా ఆయన యొక్క దేహమును ఆ రోజు విశ్రాంతి దినము సమీపిస్తున్నది కాబట్టి శుక్రవారము రాత్రి వేళ, సాయంత్రం వేళ ఇంకా విశ్రాంతి దినము ప్రవేశిస్తే ఏ పని చేయకూడదు కాబట్టి వారు ఆత్రంగా ఆ రోజు యేసు ప్రభు యొక్క దేహమును భద్రపరిచి ఉండవచ్చు. అందుకే మరలా ఆదివారం పెందలకడనే మరి సలోమి మరి సమాధి దగ్గరకు వచ్చినటువంటి విధానము కనబడుతూ ఉంటుంది. వారు సుగంధ ద్రవ్యములు కొనుక్కొని యేసు ప్రభు వారిని యొక్క సమాధి దగ్గరకు వారు పెందలకడ లేచి వస్తున్నటువంటి ఆసక్తిని మనం గమనించినట్లయితే నిజంగా దేవుని యందు, దేవుని యొక్క పరిచర్య యందు ఆ కుటుంబం అంతయు ఏ విధంగా పాలిభాగస్తురాలైనటువంటి వారో మనం గమనిస్తూ ఉన్నాం. అందుకే యేసు ప్రభు వారు యోహాను ఇది యాకోబు యోహానులకు చాలా చక్కటి పేరుని ఇచ్చాడు. వారిని బోయనే సర్గు అనేటువంటి పేరు వారిద్దరికి పెట్టారు. అనగా ఉరిమెడు వారని అర్థము. అంత అంత చక్కగా వారు వాక్యాన్ని బోధించవచ్చు, లేకపోతే యొక్క వారు మాట్లాడితే ఆ విధంగా ఉండి ఉండవచ్చు. ఎన్ని ఆత్మలను వారు రక్షించారో, అపోస్తలులుగా వారు నిలవబడ్డారు. చివరి వరకు యేసు కొరకు ప్రాణం పెట్టేంత వరకు వారు నిలవబడి నిలవబడగలిగారు. అంటే వారి యొక్క తల్లిదండ్రుల యొక్క వారి యొక్క పెంపకం అయి ఉండవచ్చు అనేటువంటి విషయాన్ని మీ దగ్గర మేము జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ రీతిగా సలోమి వలె మన యొక్క బిడ్డలను మనం పెంచే వారంగా ఉండాలని. చూడండి, ఈ యొక్క లెంటి దినాలలో మనము ఈ యొక్క సమాధి గురించి, శిలువ గురించి ధ్యానిస్తూ ఉంటాం కాబట్టి ఆమె శిలువ దగ్గర కూడా ఎంత ఆసక్తిగా నిలవబడి ఉన్నటువంటి విధానము చివరి వరకు సమాధి అయ్యే వరకు, మరి సమాధి అయిపోయిన తర్వాత కూడా మరి ఆదివారం నాడు మరలా పెందలకడ వచ్చి ఆయన యొక్క దేహమును భద్రపరచాలనేటువంటి ఆ ఉద్దేశం కలిగి ఉన్నదంటే ఎంత ప్రేమ కలిగి ఉన్నది. అలాంటి ప్రేమ కలిగి ఆయన యొక్క పరిచర్యలో మనం కొనసాగాలని, మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఈ యొక్క కొన్ని మాటలు దేవుడు దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రభువా, మా దేవ, వాక్య ధ్యానం అంతట్లో మీ యొక్క కృపను తోడుగా ఉంచి నడిపించినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో సలోమి వలె మా యొక్క పిల్లలను మేము పెంచుకున్నట్టుకు మీ యొక్క సహాయం దయచేయండి. సలోమి వలె తండ్రి నీ యొక్క రాజ్యంలో మా పిల్లలు ఉండాలనేటువంటి ఒక స్వార్థముతో మేము పెంచగలుగుటకు మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించుమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, amen. Thank you. God bless you.